మన కుటుంబాల గురించి మనం ఆలోచన చేస్తాం, కానీ He is thinking of others. Jesus is always a person. ఆలోచన చూడండి, ఇతరుల గురించి ఆలోచిస్తున్నాడు. ఆ సిలువలో ఆయన వేలాడుతూ కూడా, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు అన్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారు మీరు గ్రహించట్లేదు ప్రభా. గురించి ఆలోచన, క్షమించే హృదయాన్ని యేసు ప్రభు మన జీవితాలను కలిగి మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుంటూ నేను నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. లూకా సువార్త.
Word of salvation. మరి వేయబడినప్పుడు మార్కు సువార్త సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడు. దోష రహితుడు ఆయన. నో, ఈగడ క్రిమినల్. ఒక ప్రవచనం నెరవేరుస్తున్నాడు. ఆయన్ని సిలువ వేశారు. పౌలు భక్తుడు చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఇది రెండో కొరింథీ. యోహాను భక్తుడు రాస్తాడు, సువార్త కొంతమందికి బయలుపరచబడుతుంది, కొంతమందికి.
ప్రేమగల మా తండ్రి, మీ దీన సేవకుని నోటి మాటలు, హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా ఉండు భాగ్యము దయచేయము. గొప్ప భాగ్యం, గొప్ప ధన్యత. యేసు ప్రభు అంటారు శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. ప్రపంచంలో కోట్ల మంది క్రైస్తవులు ఇది ఆచరిస్తారు. ఇది చాలా మరి పవిత్రమైనటువంటి పండుగ. ఇది ప్రభు చనిపోయాడు, సిలువలో మరణించాడు. ఆయన ఆయన ఇష్టపూర్వకంగా మరణించాడు. ఎవరు చంపలే, ఆయన ఎవరు చంపలేరు. ఆయనే తన ఇష్టపూర్వకంగా మానవులందరి పాపం కొరకు ఆయన మరణించాడు. శనివారం సమాధిలో ఉన్నాడు. ఆదివారం ఆయన లేచాడు, పునరుద్ధానం మహిమ శరీరంతో. ఈస్టర్ పండుగ ఉంటుంది మాకు. మళ్ళీ రండి మీరంతా. యేసు పండుగ అందరూ బాగా సంతోషంగా ఉంటారు, యేసు ప్రభు లేచాడని. ఆయన మళ్ళీ వస్తున్నాడు యేసు ప్రభు.
మీరు మిమ్మల్ని మీతో చెప్తూ నాకు సంతోషంగా ఉంది. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు ప్రకటన గ్రంథం మూడు సార్లు. నేను త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను. కాబట్టి తన బిడ్డలను తీసుకెళ్తాడు ఆయన. నేను మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు తీసుకొని పోతాను. ఎందుకంటే బైబిలు మూడు వేల భాషలు తర్జుమా చేశారు, మూడు వేల భాషలు రాశారు. కాబట్టి ఆ ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలోంచి మూడు వేల భాషలోకి రాశారు. కాబట్టి ఇక్కడ రాసిన ఆ గ్రంథాలను ప్రపంచంలో చాలామంది చదువుతున్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు సజీవుడని దేవుడు ఆయన. ప్రభు అన్నాడు, నేను మృతుడనైతని కానీ యుగ యుగములు సజీవుడునై ఉన్నాను. కనుక యేసు ప్రభు సజీవుడిగా ఉన్నాడు అని అందరు నమ్ముతారు. మరి ప్రభు కృపా కటాక్ష మీ యొక్క మీడియా వాళ్ళందరికీ ఉండాలని ఈ యొక్క ఈస్టరు తర్వాత గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు మీకు కలగాలని మేము హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం. God bless.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. ఈ దినము శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. ఎందుకంటే యేసు ప్రభువారు సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు అర్పించి, మనము పాపములు చేసి ఉండగా మన పాపములు ఆయన మీద మోపబడి తన ప్రాణమును అర్పించి మృత్యుంజయుడై తిరిగి లేచి మన కొరకు నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహించిన విధానమునకై ఈరోజు శుక్రవారము అనగా శుభ శుక్రవారంగా పిలువబడింది. ఎందుకు శుభము అంటే మన జీవితంలో పాపములు దేవుడు కడిగివేశాడు కాబట్టి. ఏ పాపం ఎరుగని యేసు ప్రభువారు మన కొరకు మరణించి ఆయన మనల్ని విమోచించిన విధానమునకై దేవునికి మనము స్తుతి చెల్లిస్తూ ఈ దినం ఈ యొక్క శుభ శుక్రవార ఆరాధన అంతా కూడా జరపడం జరిగింది. యేసు ప్రభువారి శిలువలో పలికిన ఏడు మాటలను మనము ధ్యానం చేసుకున్నాం. అందును బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏడు మాటలోని మర్మములు గ్రహిస్తూ యేసు ప్రభు వారిని కలిగి అనేకులకు యేసు ప్రభు వారి మార్గమును చూపిస్తూ శాంతిని అందరికీ చూపిస్తూ సమాధానమును బంధము చేత ముడిపడి దేవుని రాజ్యమును సమీపించుచుండగా దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచు భక్తితో మంచి జీవితాన్ని కలిగి జీవించాలని కోరుతూ కొద్ది మాటలు ముగిస్తున్న. God bless you all.